ఊపిరితిత్తులకు సంబంధించి ఓ చిన్నారికి అత్యంత అరుదైన శస్త్రచికిత్స చేసి ప్రాణాలు కాపాడిన సంఘటన నెల్లూరులోని మెడికవర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన వివరాలను బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో కోలుకున్న పాపతో కలిసి ఆ ఆసుపత్రి pulmonologist doctor Katamreddy Kaushik Reddy, paediatrician doctor Uday Keerthi, anaesthesia chief doctor రంగనాథులు వివరించారు. తీవ్రమైన ఆయాసం, దగ్గు, జ్వరంతో మాట్లాడలేని స్థితిలో ఉన్న కావలి పట్టణానికి చెందిన 5 ఏళ్ల సత్య అనే చిన్నారిని పాప తల్లిదండ్రులు అఖిల, తిరుపతి వారం క్రితం మెడికవర్ ఆసుపత్రికి తీసుకుని వచ్చారన్నారు. అప్పటికే కావల్లో తీయించుకున్న ఎక్స్రేను పరిశీలించగా ఎడమ ఊపిరితిత్తు మూసుకుని పోయిందన్నారు. నెమ్ముతో ఉన్నట్లు అర్థమైందన్నారు. తక్షణమే పాపకు సిటీ స్కాన్ చేయగా ఊపిరితిత్తుల్లో ఏదో వస్తువు ఉండి ఊపిరితిత్తు మూసుకుని పోయినట్లుగా గుర్తించి పాపను ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ విభాగానికి మార్చడం జరిగిందన్నారు. ఇలాంటి క్లిష్టమైన ఆపరేషన్లకు చెన్నై, హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ నగరాల్లోని కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్లాల్సిన పనిలేదని, మెడికవర్లో అన్ని రకాల సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు. పాప తల్లిదండ్రులు పేదలు కావడంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందించామన్నారు. ప్రాణాలు కాపాడిన డాక్టర్లకు పాప తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు.
అఖిల, మాది వచ్చేసి కావలి మండలం, నెల్లూరు జిల్లా, జలదంకి మండలం, గట్టుపల్లి గ్రామం మాది. పాపకి ఒక 10 రోజుల నుంచి బాగాలేదు. కానీ మేమైతే మామూలు కడుపులో నొప్పి అనుకున్నాము. అలా అని ముందు అక్కడ కావల్లో చూపించాము. కానీ ఇక్కడ కుదరదు అన్నారు. మళ్ళీ నెల్లూరుకి వచ్చాము. ఒక 4 హాస్పిటల్ తిరిగాము. కానీ పాప మాత్రం బతకదు, అమ్మాయికి నెమ్ము ఎక్కువ అయిపోయింది, అంటే ఒక సైడు ఊపిరితిత్తు లేదు అని చెప్పారు. మేమైతే చాలా ఇది పడ్డాము. తర్వాత ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇలా నాకు తెలిసిన హాస్పిటల్ ఉంది, మెడికవర్ హాస్పిటల్ ఉంది, అక్కడ కౌశిక్ రెడ్డి సార్ అని ఒక అతను ఉన్నాడు, నాకు తెలుసు, అతని దగ్గరికి వెళ్ళండి అన్నారు. సరేనని చెప్పి ఇక్కడికి వచ్చాము. ఇట్లా కౌశిక్ రెడ్డి సార్ని కలిసాము. ఇట్లా సార్ పాప ఇట్లా ఉందని సారు టెస్ట్లు అవి అన్నీ చేశారు. చేసిన తర్వాత పాప ఏదో మింగేసిందని వాళ్ళు చెప్పారు. ఇట్లా సర్జరీ చేయాలమ్మా అని చెప్పారు. సరే సార్ మీ ఇష్టం చేయండి, పాపకి ఏమి కాదు అంటే చేయండి అని అన్నాం మేము. సరే అని చెప్పి సర్జరీ చేసిన తర్వాత ఒక్క పొడి అనేది 4 పొలుకులు ఉన్నాయి అమ్మాయి కడుపులో, అదే ఆ ఊపిరితిత్తులో. అవి తీసి చూపించారు. తీసిన తర్వాత పాప ఏమో చాలా అంటే అంతకుముందు బాగా లేదనమాట. కళ్ళు మూసేయడం అంటే ఆయాసం ఎక్కువ అవడం, అసలు మేమైతే బతికిద్ది అనుకోలేదు. ఇలా మా పాప బతుకుంది అంటే కౌశిక్ రెడ్డి సార్ గారు మాత్రమే కారణం. ఇలా మా పాప ఇలా ఉందంటే. జరిగి కూడా ఒక వారం అయింది అంతే, వారం కూడా కాలేదు. ఇలా మళ్ళీ 5 రోజులకి చెకప్కి రావాలంటే ఈ రోజు వచ్చాము. ఈ రోజు పాప ఇలా హుషారుగా ఇంత ఆడుకుంటుందంటే ఇది కౌశిక్ రెడ్డి సార్ వాళ్ళ అలా అయ్యింది. అంతేగాని మా పాప అయితే బతికిద్దని మాత్రం అనుకోలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాతే మాకు నమ్మకం వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే పాప ఇలా చూసిన తర్వాత బాగుంది అన్నారు సార్ వాళ్ళు. అసలు ఒక సైడ్ అయితే మా అమ్మాయికి నిమ్మనే అనుకున్నాం మేము కూడా. వాళ్ళందరూ అలా చెప్పేసరికి మాకు తెలియదు అలా మింగిందని. సార్ చెప్పిన దాకా మాకు అసలు అలాంటివన్నీ ఏం తెలియదు. సార్ చెప్పిన తర్వాత అర్థం చేసుకున్నాం ఇలా మింగిందని. అసలు పాప అయితే కళ్ళు కూడా తెరవలేదు. కళ్ళు మూసేసి ఆయాసంగా అంటే పైకి కిందకి హార్ట్ ఎలా కొట్టుకుంటుందో అలా కొట్టుకుంటూ ఉన్నింది. సార్ వాళ్ళు ఇంక ఇక్కడికి రాగానే ట్రీట్మెంట్ మొదలు పెట్టారు. ఉదయం సర్జరీ జరిగింది. సాయంత్రం కల్లా మా పాప బాగుంది, ఇంటికి తీసుకెళ్ళమన్నారు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఎలాంటి ప్రాబ్లం లేదు, చాలా బాగుంది. మళ్ళీ ఈరోజు తీసుకొని వచ్చాము, చెకప్ రమ్మన్నారు. ఈరోజు తీసుకొని వచ్చా కౌశిక్ రెడ్డి సారు. కానీ ఇలా మా పాప బతుకుంది అంటే ఆ సార్ వల్లే కారణం. దయచేసి ఎవరైనా కానీ ఇలా మా పాపలాగా ఇలా కానీ ఉంటే తొందరగా హాస్పిటల్ తీసుకురండి. ఎందుకంటే మా పాపలాగా ఇంకొక పాపకి ఎప్పుడు ఎలాగ కాకూడదు. అందుకోసం నేను ఇట్లా మాట్లాడాలని అనుకుంటున్నాను.
ఇదే. సో రెండు ఊపిరితిత్తులు కనిపిస్తున్నాయి మీకు, కనిపిస్తుంది అదొకటే. చూసారంటే మనకి రైట్ సైడ్ ఊపిరితిత్తులు ఓపెన్ అయింది, లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తులు ఓపెన్ అయింది. సో ఇది ఎక్స్రే అండి. సో ఇది foreign body. Okay okay
Okay sir.
Okay
Okay sir. ఏం మళ్ళీ?
okay కదా, వినిపిస్తుంది. పెట్టాము. సో ఈ ఎందుకు ఆయాసం వచ్చింది అంటే ఒక పాపది యాక్చువల్గా సత్య పేరు, ఒక 5 years పాపకి. అయితే పేషెంట్ కావలి నుంచి వచ్చారండి. సో కావలిలో యాక్చువల్గా ఒక 1 వీక్ బ్యాక్ వాళ్ళు ఒక హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇనిషియల్గా ఒక ఎక్స్రే తీశారండి. ఆ ఎక్స్రే ఇది. ఓకే, సో ఈ ఎక్స్రే పరంగా చూసుకున్నాం అంటే ఈ రైట్ సైడ్ ఊపిరితిత్తులు బాగుంది, లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తులు మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఓకే, సో ఇలాగ ఆయాస పడుతుంది ఈ పాప అని చెప్పేసి మన దగ్గరికి రిఫర్ చేశారండి. సో ఈ రిఫర్ చేసినప్పుడు మనం ఎక్స్రే చూసి ఊపిరితిత్తుల్లో ఏదో ప్రాబ్లం ఉంది, అందుకని ఊపిరితిత్తులు లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తులు మూసుకోబోయాయి అనేసి ఇమీడియట్ గా మా దగ్గర ఉన్న పీడియాట్రిషియన్ డాక్టర్ ఉదయ్ కీర్తి మేడం చూపించి, సో దాని తర్వాత ఎమర్జెన్సీగా మధ్యాహ్నం వస్తే ఒకసారి ఏంటి అనేది ఒక సిటీ స్కాన్ చేసామండి. సిటీ స్కాన్ చేసినప్పుడు ఆ లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తుల్లో పాపకి ఒక ఫారెన్ బాడీ అంటే విదేశీ పదార్థం, అది ఏంటి అని ఇరుక్కొని పోయి ఉండింది లెఫ్ట్ సైడ్ లో. సో మేము ఇమీడియట్ గా మా కాడ ఉన్న అత్యాధునిక పరికరాల్లో బ్రాంకోస్కోపీ అనేది అంటే ఊపిరితిత్తుల ఎండోస్కోపీ. సో ఈ ఊపిరితిత్తుల ఎండోస్కోపీ పీడియాట్రిక్ బ్రాంకోస్కోపీ అంటాము. సో ఈ పీడియాట్రిక్ బ్రాంకోస్కోపీ వేసి ఊపిరితిత్తుల్ని చూసామండి. చూసినప్పుడు అక్కడ ఫారెన్ బాడీ కనిపించింది, అంటే లెఫ్ట్ సైడ్ మెయిన్ బ్రాంకస్ అంటే మెయిన్ ఊపిరితిత్తులు లెఫ్ట్ సైడ్కి పోయే మెయిన్ గొట్టంలో ఆ ఫారెన్ బాడీ ఇరుక్కొని ఉండింది. సో ఈ ఫారెన్ బాడీ ఇరుక్కోవడం మనం చూసినప్పుడు మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఫారెన్ బాడీని తీయాలి, లేకపోతే ఏమవుద్దంటే లోపల ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది. సో ఆ లెఫ్ట్ సైడ్ ఊపిరితిత్తులు ఇంకా పనిచేయకుండా పోతుంది. సో మనం ఏం చేసామంటే ఒక ఫోగాటి బెలూన్, ఆ బెలూన్ వేసి ఫారెన్ బాడీని బయటికి తీసామండి. ఆ ఫారెన్ బాడీ తీసినప్పుడు ఏంటి అని మనం చూస్తే అది ఒక్కపొడి, అంటే బీటిల్ నట్. అది ఏమైంటది అనుకొని మనము క్రాస్ చెక్ చేసినప్పుడు వాళ్ళ నాన్నగారికి ఒక్క పొడి వేసుకునే అలవాటు ఉంది. సో పాప ఒక్క పొడి మింగేసి అది బై మిస్టేక్ అది పొట్టలోకి పోకుండా ఊపిరితిత్తులకు వెళ్ళిపోయింది. దాన్ని మా భాషలో ఏమంటాం అంటే ఆస్పిరేషన్ అంటాం. సో ఈ ఫారెన్ బాడీస్ అనేది అత్య ఇంపార్టెంట్, ఒక ఎమర్జెన్సీగా మనం చూడాల్సిన పరిస్థితి. సమ్ టైమ్స్ ఏమవుతుందంటే రెండు ఊపిరితిత్తులు బ్లాక్ అయిపోయినప్పుడు కొలాప్స్ అయిపోతారు, అంటే డెత్ కానీ అవ్వచ్చు. ఎందుకంటే మెయిన్ గా ఒక్కొక్కరికి ఆయాసం అనేది చాలా ఇంపార్టెంట్, అది అడ్రస్ చేయాల్సిన విషయం.